నమస్తే, welcome to D J Durga Jewelleries and Textiles and Electronics అండి. మనం ఇప్పుడు కామవరపుకోట చెక్ పోస్ట్ సెంటర్లో ఉన్న డీజే షోరూమ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఉగాది మరియు రంజాన్ సందర్భంగా చాలా ఆఫర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. లోపల ఎటువంటి ఆఫర్స్ ఉన్నాయి క్లాత్ మీద అనేది తెలుసుకోవడం కోసం ఈరోజు అయితే వచ్చాం. మీకు కూడా తెలుసుకోవాలంటే వచ్చేసేయండి. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్తున్నామండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మనకి జ్యువెలరీ ఐటమ్స్ ఉంటాయన్నమాట. సిల్వర్ అండ్ గోల్డ్ ఉంటుంది. సిల్వర్ ఐటమ్స్ చూద్దామండి ఒకసారి. షాప్ అపీరియన్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ సిల్వర్ ఐటమ్స్ చూస్తూ ఉంటే అసలు కళ్ళు చెదిరిపోయేలా ఉందండి. ఒక్కసారి లోపలికి వచ్చిన వెంటనే చల్లగాలి తగిలిందేమో అన్నీ చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయిందండి. ఇక్కడ సిల్వర్ చూస్తే అసలు కళ్ళు చెదిరిపోయేలా ఉందండి. సిల్వర్ ఐటమ్స్ ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి అయితే అసలు the best one and only choice అసలు డీజే అండి. మీరు ఆలోచించకుండా వచ్చేయచ్చు. ఇక్కడ కస్టమర్స్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి. ఇప్పుడైతే హనీ అడుగుతుంది ఏదైనా ఆఫర్స్ ఉన్నాయంటే. ఇక్కడైతే గోల్డ్ చాలా ఆఫర్స్ ఉన్నాయంటండి. మంత్లీ స్కీమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వీటన్నిటి గురించి అయితే మేము నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇప్పుడైతే మనం క్లాత్ సెక్షన్కి వెళ్ళిపోదాము. హనీ చాలా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. డ్రెస్సెస్ ఏమేమి ఉన్నాయి చూడాలి, వేసుకోవాలి అని చాలా ఎగ్జైట్మెంట్తో ఉంది. సో అడుగుతుందనమాట క్లాత్ సెక్షన్కి వెళ్ళిపోతాను అని. సరే అని చెప్పారు. పదండి మనం కూడా ఇప్పుడు క్లాత్ సెక్షన్కి వెళ్ళిపోదాం. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి క్లాత్ సెక్షన్ ఉందండి. ఇక్కడ kids wear, women's wear, men's wear అన్ని రకాల పట్టు ఫ్యాన్సీ శారీస్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. మెన్స్ వేర్లో అన్ని కంపెనీలకు చెందినటువంటి షర్ట్స్, ట్రౌజర్స్, జీన్ ప్యాంట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ పెళ్లి షాపింగ్, కంప్లీట్ పెళ్లి షాపింగ్ కావాలంటే డీజేకి వచ్చేయచ్చండి. ఇప్పుడైతే మనం కిడ్స్ సెక్షన్కి వచ్చేసాము. ఇప్పుడు వెళ్ళి ఒకసారి డ్రెస్సెస్ అయితే చూద్దాం. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. వీళ్ళు కూడా కస్టమర్స్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఈ డ్రెస్ అయితే హనీకి సైజ్ కాదండి. సో హనీ వేరే డ్రెస్ని చూద్దాం రండి.
హండ్రెడ్ అంట, బాగుంది కదా.
ఈ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. హనీకి బాగా నచ్చినాయి. ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ అన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ బిలో ఉన్నాయండి.
ఇప్పుడు ఇంకో డ్రెస్ చూద్దాం. ఇంకో డ్రెస్ చూద్దాం రండి. ఉమ్, ఈ డ్రెస్ కూడా బాగుంది కదా ఫ్రెండ్స్, సెవెంటీన్ హండ్రెడ్.
బర్త్డేస్కి అయితే అసలు చాలా బాగుంటాయండి. బర్త్డేస్కి కానీ మ్యారేజెస్కి కానీ మీరు వేసుకోవాలనుకుంటే చాలా బాగుండే డ్రెస్సెస్.
ఈ డ్రెస్ చూసారా ఫ్రెండ్స్, నైన్టీన్ హండ్రెడ్ కూడా బాగుంది కదా friends, two thousand four thousand four hundred rupees.
మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి, ఎక్కడో కాదు, మన కామవరపుకోట చెక్ పోస్ట్ సెంటర్లో మాత్రమే ఉందండి డీజే డీజే డీజే.
ఇది కూడా బాగుంది కదా ఫ్రెండ్స్, రేట్ కూడా ఇచ్చారు సెవెంటీన్ హండ్రెడ్.
అసలు ఈ డ్రెస్సెస్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి.
ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్ మనకు కావాలంటే మీరు కూడా డీజేకి వచ్చి.
ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్ మీకు కూడా కావాలంటే డీజేకి అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు హనీ వేసుకున్న డ్రెస్ కూడా చాలా బాగుందండి. ఇది అరౌండ్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఉందండి దీని ప్రైస్ వచ్చేసి. స్కిన్ ఫ్రెండ్లీ ఉంది. టూ త్రీ లేయర్స్ కూడా ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయి డ్రెస్ అయితే. నైట్ టైం మ్యారేజెస్కి వేసుకుంటే మీరే హైలైట్ అవుతారు. అసలు డ్రెస్ అయితే చాలా బాగుంది. హనీకి అందం వచ్చేసింది డ్రెస్ వల్ల అనిపించిందా, హనీ వల్ల డ్రెస్కి అందం వచ్చిందా నాకైతే అర్థం కాలేదు. కానీ ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. హనీకి అయితే చాలా నచ్చేసింది. ఇక్కడ హిప్ బెల్ట్ కూడా ఇచ్చారండి వేసుకోవడానికి. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్ మీ పిల్లలకు కూడా మీరు తీసుకోవాలనుకుంటే మన కామవరపుకోట చెక్ పోస్ట్ సెంటర్లో ఉన్నటువంటి డీజేకి అయితే వచ్చేసేయండి. Thank you guys.